Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ చేయకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేసామంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ రోజు వచ్చిందను శనివారము ఇరవై తారీఖున ఏప్రిల్ నెల. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఈరోజు ధరలు అయితే నిన్నట్లాగే ఉన్న సేమ్ తగ్గలేదు, కొంచెం అయితే పెరిగినట్లే ఉంది. సరుకు అయితే నిన్నట్లాగే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ వీడియోలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాము. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ యాభై నుంచి నూట యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో పోయింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate ముప్పై కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్లో మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే పోయింది ఫ్రెండ్స్ ఈ రోజు టమాటా ధర అయితే కనుక మదనపల్లి మార్కెట్లో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.